హైదరాబాద్ విజయవాడ హైవేను విస్తరించాలి. hyderabad అమరావతి మధ్య గ్రీన్ ఫీల్డ్ జాతీయ రహదారిని అభివృద్ధి చేయాలి. అనుకునేదాకా ఏపీకి సాయం చేయాలి. మోదీ షాకు ap cm chandrababu వినతి. ఏపీ పునర్నిర్మాణానికి చేయూతనివ్వాలి మోదీ, చేయూతనిస్తున్నట్టు మోదీ. రేపు రేవంత్ చంద్రబాబు భేటీ. ఇక హైదరాబాదు విజయవాడ హైవేను విస్తరించాలి, దాన్ని హై స్థాయిలోకి hyderabad స్థాయిలో అమరావతి మధ్యన గ్రీన్ ఫీల్డ్ ఉండేటట్టుగా ఉండాలి. hyderabad స్థాయిలో అమరావతిని నిర్మాణం చేయడానికి ఆ కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలంటూ ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాజధాని hyderabad నుంచి ఏపీ రాజధాని అమరావతి దాకా గ్రీన్ ఫీల్డ్ హైవేను అభివృద్ధి చేయాలని, హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని 6 లేదా 8 లైన్ల హైవేగా మార్చాలని ap cm chandrababu కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు విజ్ఞప్తి చేశారు. అలాగే ఏపీ జెన్కో, తెలంగాణ డిస్కిమ్ల మధ్య ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను కూడా పరిష్కరించాలని ఆయన కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినటువంటి అంశము. రేపు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సంబంధాలపై రేపు ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా చర్చించనున్నారు. అనేక సమస్యల పరిష్కారానికి, రెండు రాష్ట్రాల సమస్యల పరిష్కారానికి వేదికగా కానున్నటువంటి కీలకమైనటువంటి ఈ భేటీ ఎంతో ఆసక్తికరంగా మారింది.